Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది Udayagiri Sivaram.
వదిష్యామి. ఓం సంభావై పూర్ణం.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయ పాలకవర్గం వారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు తాలూకా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు మరియు ఆలయ పాలకవర్గం సభ్యులు అందరూ కలిసి ఈరోజు శ్రీ విశ్వకర్మ యజ్ఞం జయంతి వేడుకలు అంబరాన్ని అంటాయి. ఈ మహోత్సవమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య మరియు వారి తనయుడు బచ్చల ప్రతాప్ వారికి విచ్చేయడం జరిగినది. విశ్వకర్మ జయంతి జరుపుకోవడం జరిగినది. మనము కొత్తగా నియమితులైనటువంటి శ్రీనివాసులు వడ్ల శ్రీనివాసులాచారి వారు డైరెక్టర్గా ఎన్నుకోవడం ప్రత్యేక ఏకేటీవీ ఛానల్ ధన్యవాదాలు తెలుపుతూ వారి మాటలో విందాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మరియు ప్రొద్దుటూరు విశ్వబ్రాహ్మణ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు.
నేడు సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి మహోత్సవము ప్రతి గ్రామంలో, ప్రతి ప్రభుత్వ కార్యాలయాలలో కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కారణం, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు గుర్తించి విశ్వకర్మ భగవానుని యొక్క జయంతి మహోత్సవమును అధికారికంగా నిర్వహించటం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. అయితే ఈ కార్యక్రమానికి కలెక్టర్ ఆఫీసు నందు జరిగినటువంటి విశ్వకర్మ పూజా కార్యక్రమానికి మన ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం వారు నన్ను విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ నాకు డైరెక్టర్గా ఎంపిక చేయటం, నేను అక్కడికి పరిశీలకునిగా వెళ్ళటం, పూజా కార్యక్రమాల్లో పాల్గొనటం కరమైనటువంటి విషయం. అంతేకాకుండా ప్రొద్దుటూరు నందు ఆచార్య కాలనీ యందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయమున ప్రతి సంవత్సరం దాదాపుగా వెయ్యి మందికి అన్నదానం చేస్తూ ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజలు నిర్వహిస్తూ ఊరేగింపు కూడా చేస్తూ వస్తూ ఉన్నాం. ప్రభుత్వ కార్యాలయాల యందు అధికారికంగా పాల్గొనటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ అన్న గారికి, మన మంత్రివర్యులు నంద్యాల వరదరాజులరెడ్డి పెద్దాయన గారికి, మన ప్రొద్దుటూరు శాసనసభ్యులకు కొండారెడ్డి అన్న గారికి, యువనాయకులు బచ్చల పుల్లయ్య గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ మరియు కనకాచార్యుల వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాను. జై విశ్వకర్మ.
నేను ఇదే శేఖర్ని. ఇక్కడ చూడయా, ఇక్కడ ఇక్కడ అంతా ఉండండి మీరు.
ఇట్లా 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 చూడండి, ఇట్లా చూడండి.
రమణ ఒకటి కవర్.
విశ్వకర్మ జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి బ్రహ్మంగారి మీద భక్తి శ్రద్ధలతో శ్రద్ధలతో చాలా మంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ప్రొద్దుటూరులో కానీ నియోజకవర్గంలో కానీ మరీ ముఖ్యంగా వచ్చేసి ఆచార్య కాలనీ అని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కాలనీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాలనీలో కూడా ఏదైనా పనులు జరిగినా కూడా మిత్రులు మా ఇక్కడంతా కూడా మాకు కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మిత్రులు ధనంజయ గారు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నారు, అక్కడ మాజీ ఎంపీటీసీ మెంబర్ అయినా కాబట్టి ఇక్కడ బాగా జరిగే అవకాశాలు బాగున్నాయి. దేవరానికి కూడా చాలా మంది దాతలు పెద్దలు కూడా సహకరించడం జరిగింది, ముందే తెలుసు మనకు. అదేవిధంగా మరొక విషయం కూడా గుర్తు చేయాల్సింది ఏంటంటే ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఆచార్యులకు సంబంధించినటువంటి వాళ్లకు డైరెక్టర్ పోస్టు ఇంతవరకు రాలే నాకు తెలిసి. ఆ డైరెక్టర్ పోస్టు కూడా వారు డాక్టర్ వాసు గారికి డైరెక్టర్ పోస్టు మన తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వడము చాలా సంతోషము. అది కేవలము ఒక ఆచార్యులకే కాకుండా మిగతా కులాల వారికి కూడా ప్రొద్దుటూరు ప్రజలకు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆచార్య కాలం కూడా ఒక పెద్ద గర్వకారణంగా మేమైతే ఫీల్ అవుతా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇక్కడ ఏదైనా కార్యక్రమాలు జరిగినా జరిగినా కూడా మిత్రులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఎప్పుడు మీరు పిలిచినా ఎప్పుడు మాకు అవకాశం వచ్చినా కూడా తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి దేవుడి దగ్గర ఒక నిమిషాలు ఉంటే మాకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి కూడా మనవి చేస్తూ ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా తప్పనిసరిగా మేము కూడా భాగం పంచుకుంటామని కోరుతున్నాం.
ఈ రోజున ఈ రోజున శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులకు, మేయర్ గారికి, వారితో పాటు వచ్చేసినటువంటి వారి మిత్రులకు అందరికీ కూడా, కుటుంబాలందరికీ కూడా నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ముప్పై ఏళ్లుగా ఆచార్య కాలనీలో మన పెద్దలు ఎంతో కష్టపడి ఒక రూపాన్ని తీసుకున్నటువంటి ఈ గుడిలో నిర్విరామంగా ఈ అన్నదాన కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా, అలాగే మెరవని ఊరేగింపు లాంటి కార్యక్రమాలు ఎంతో వైభవంగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఎనర్జీతో ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఈ ఆ గుడి యొక్క అభివృద్ధికి మరింత అభివృద్ధి చెందేందుకు అందరూ కూడా కృషి చేయాలని ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు.
ఇక్కడికి విశ్వకర్మ జయంతి సందర్భంగా వచ్చేసిన అశేష ప్రజానీకానికి మరియు ఇక్కడికి వచ్చిన మా గౌరవ ముఖ్య అతిథి ఎమ్మెల్సీ బసవపున్నయ్య గారికి, ఇక్కడ వచ్చిన మా ప్రెసిడెంట్ తరుణ్ గారికి, కార్యవర్గ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు అతి పవిత్రమైన దినం. శ్రీ శ్రీ విశ్వ సృష్టికి సృష్టి కంటే ముందు సృష్టికర్త, ప్రపంచం శూన్యముగా ఉన్నప్పుడు ఉద్భవించిన ఆయన విశ్వకర్మ భగవానుడు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఇంకా ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, ఈరోజు మన ప్రియతమ నాయకుడు మోడీ గారి జన్మదినం కూడా ఇదే రోజు. మన రాష్ట్రాన్ని, దేశాన్ని పాలిస్తున్న మహానాయకుడు, తెలుగు జాతి అంటే అమితమైన ప్రేమ ఆయనకు. విశ్వకర్మ విశ్వకర్మలకు విశ్వకర్మ జయంతికి ఈరోజు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం కూడా దేశవ్యాప్తంగా గుర్తింపు గుర్తింపు ఇవ్వడం జరిగింది. అందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి నరేంద్ర మోడీ గారు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము మా కమిటీ తరఫున బ్రహ్మాండమైన అఖండమైన పూజ కూడా చేసి ఉన్నాము. తర్వాత మా నియోజకవర్గము వృద్ధుడు, కురు వృద్ధుడు త్రినేత్రధారి ఎన్ వరదరాజు రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు మా దేవస్థానానికి అయితేనేమి, మా గోపురం పంచాయతీకి అయితేనేమి, తర్వాత పొద్దుటూరు నియోజకవర్గానికి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇంకా వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని ఆ దేవదేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
నువ్వు పాస్ ఇస్తేనే లోపలికి వచ్చేది, లేకపోతే మాకు యాడ ఎంట్రన్స్ లేదు మాకు.
సువర్ణ బ్రహ్మశివోత్తరభవస్య వీరశేఖరనామధేయస్య ధర్మపత్ని సుజాత నామధేయస్య నవీన కుమారస్య నవీనాచరణామధేయస్య నరేంద్రాచరణామధేయస్య సు నవీనామధేయస్య సువర్ణ బ్రహ్మశివోత్తరభవస్య మహేశ్వరాచరణామధేయస్య శ్రీదేవి నామధేయస్య నందకిశోరాచార్య.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచమ షష్టమ సప్తమ అష్టమ నవమ దశమ ఏకాదశ. ఓం షణ్ణో రుద్రశం వరుణః షన్న భవద్వర్ధమ షణ్ణో విష్ణురుక్రమః త్వమేవ ప్రత్యక్ష్యామి తన్మమవతు అవతు మా అవత్. శాంతి శాంతి. మూడు సార్లు ప్రదక్షిణ చేయండి అందరూ. మా అందరూ ప్రదక్షిణ చేయండి అమ్మా, ప్రదక్షిణ చేయండి అమ్మా. ఓం దేవ ఓం సత్యం గోదావృణీమహే రాహుం విఘ్నాయ రాహుం యవతయే దైవీ శ్రీస్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిదా జిదాతు భేషజం షన్నాస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదో స భూమి విశ్వతోరుత్వా అత్యతిష్ఠదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషాణః యదగ్నేనాధిరోహతి యథా వామస్య మహిమా మహిమాన్విత అతజాయోక్ష పురుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య మృతం దివిం త్రిపాదోత్థ ఉదైత్థ పురుషః దేహాభావాత్ పునః తతో విశ్వకర్మజాయ క్రమాచాగనానాగమేభి. ఓం భగవత్మహానస్య భర్గో దేవస్య ధీమహి న్యాయం నః ప్రచోదయాత్. మూడే మూడు మూడు ప్రశ్నలు. ఓం జనాని గాంధీ కృతాంజ పాపనే పాప పాపకర్మాణం పాపాత్మ పాప పాప వినాశనం దానికి మనకు ప్రదక్షిణంతి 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 మా మూడు.
ఏంది డాల్డానా నెయ్యా? ఓకే, ఘమఘమలాడుతుంది ఒరిజినల్ నెయ్యి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS, నిజం నిప్పు లాంటిది.